ముందుగా సిరిసిల్ల ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, గత రెండు మూడు నెలల నుంచి సిరిసిల్లలో ప్రోటోకాల్ విషయంలో జరుగుతున్న దానిపై వడ్ల కొనుగోలు కేంద్రం నుంచి ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ విషయం వరకు కూడా ఇక్కడున్న జిల్లా యంత్రాంగం, ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి చట్టబద్ధంగా గెలిచిన సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారి ఫోటో లేకుండా అధికారిక ప్రోగ్రాం చేయడం అనేది చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. సిరిసిల్లలో ఇక్కడ ఉన్న కలెక్టర్ కలెక్టర్ గారు I IPS అధికారి ఉండి, ఐఏఎస్ అధికారి ఉండి ఉన్నతమైన చదువు చదివి ఇక్కడ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అదేవిధంగా మా ఎమ్మెల్యే గారిని అవమానపరుస్తూ కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. చూస్తూ ఉన్నారు. మన గతంలో గంభీరావుపేటలో గంభీరావుపేటలో కూడా ఎమ్మెల్యే గారి ఫోటో లేదని అడిగితే అక్కడ కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత కూడా మేము నాయకులు ప్రెస్ మిత్రుల ద్వారా కానీ అదేవిధంగా మేము వాట్సాప్ ద్వారా కానీ ఖండించినాం. అదే తీరు మొన్న ఇందిరమ్మల విషయంలో ముస్తాబాద్లో కానీ అదేవిధంగా తగ్గనపల్లిలో కానీ ఎల్లటి మండల కేంద్రాల్లో ఎమ్మెల్యే గారి ఫోటో లేకుండా ఇక్కడ ఓడిపోయినటువంటి నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు అతను ఎమ్మెల్యేగా కలెక్టర్ గారు అనుకుంటున్నాము, కానీ అతనికే మా అతని విజ్ఞానికి వదిలేస్తూ ఉన్నాం. గతంలో చాలాసార్లు చెప్పినాం. అదే మహేందర్ రెడ్డి గారు అధికారం ఉంది కాబట్టి ఇక్కడ తిరుగుతూ ఉన్నారు, చెల్లి అధికారం చెల్లించాలి ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నారు. అదే అధికారం లేనప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఎక్కడున్నారు? ఆయన శనివారం ఆదివారం వచ్చే నాయకుడు ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి దాన్ని ఆయన ఆయన అండదండలతో మీరు చూస్తూ ఉన్నారు. సిరిసిల్ల ప్రాంతంలో రాళ్ళపేటలో కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు ముగ్గుపోయలే అని ఇతని అండదండలు చూసుకొని అక్కడ నాయకులు ఇక్కడ లబ్ధిదారులపై తన్నిన విషయం మీరు చూసారు. అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కేకే మహేందర్ రెడ్డి ప్రధాన అనుచరులు బదనపల్లిలో సెక్రటరీపై ఇష్టమైన రీతిలో ఆమె కులపరంగా ద్వేషిస్తూ ఆమెను ఇబ్బంది పరిచే సంఘటన మీరు చూస్తూ ఉన్నారు. దీని మీద కలెక్టర్ గారు స్పందించరు, మాట్లాడరు. ఏమైనా బీఆర్ఎస్ నాయకులు ఎక్కడ ఇబ్బంది ఎక్కడ దొరుకుతారు, ఎక్కడ జైల్లో వేయాలి, రైతులను ఇబ్బంది పెట్టాలని చూస్తారు తప్పితే దీని మీద మాట్లాడరు. అయ్యా కలెక్టర్ గారు, మహేందర్ రెడ్డి గారిని ఏ రకంగా మీరు పక్క ముందు కూర్చుని పెట్టుకుంటున్నారో మాకు చెప్పాలి, వివరణ చేయాల్సిన అవసరం ఉన్నది, తెలుసుకోవాలి. మీరు సిరిసిల్ల ప్రాంతంలో నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన కేటీఆర్ గారిని ఎమ్మెల్యేకు కనీసం చెప్పకుండా మీరు చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మీ పదవికి కలెక్టర్ గారు మీ పదవికి మీరు చూసుకొని చేయాలి. మీకు మహేందర్ రెడ్డి గారు ఇష్టం ఉంటే మీ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొని మేము దాన్ని అడగం, కానీ అధికార పార్టీ సంబంధించిన కార్యక్రమాలను రానున్న రోజుల్లో కేటీఆర్ గారు ఫోటో లేకుండా మీరు కార్యక్రమాలు చేపడితే ఊరుకోబోము, ఎలాంటి చర్యలకైనా వెనుకబడం. మా ఎమ్మెల్యే గారు, మా పార్టీ నాయకులు సహనం ఉన్నాం, ఓపిక ఉన్నాం. ఇకనైనా మారుతారు కావచ్చు కలెక్టర్ గారు. ఇక్కడ ఉన్న నాయకునికి మహేందర్ రెడ్డి గారికి కొంచెం అనుభవం లేకుండా మీకు ఉంటుంది కావచ్చు అని అనుకున్నాం, కానీ మీరు ఎలాంటి మీ మార్పు మేము మీ దానిలో కనబడతలేదు కాబట్టి ఇలాంటి చర్యలు మీరు పాల్పడద్దు.
ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం ఇక్కడ జిల్లా యంత్రాంగాన్ని కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకి, మాకు మా ఎమ్మెల్యే గారు గౌరవం వేయకుంటే మేము ఊరుకోపోము. మీరు చేసే కార్యక్రమాలు మీ చట్టబద్ధంగా మీరు చేయండి. మీ ఎమ్మెల్యే గారు ఏంది, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నప్పుడు ప్రోటోకాల్ ప్రకారం మీరు మెదలవలసిందే. గతంలో ఇక్కడ మేము మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కార్యక్రమం చేపట్టినప్పుడు అప్రల్ పార్క్లో కూడా మా నాయకులతో పాటు మీ నాయకులు ఫోటో వేసుకునే దౌర్భాగ్య పరిస్థితులు మీరు ఉన్నారు. అప్పుడు ఫ్లెక్సీ లేక ప్రోగ్రాం చేసిన కాంగ్రెస్ నాయకులు ఘనత ఇది. ఇక్కడ ఇన్ఛార్జ్ గారిని చెప్పుకునే గొప్ప నాయకులు, బట్టలు చింపుకునే నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీకు స్వయంగా ఫ్లెక్సీ లేకుంటే మంత్రుల ప్రోగ్రాం చేసిన మీ మీకు చట్ట మీకు అట్లా అలాంటి అలాంటి అనుభవం జ్ఞానము లేని నాయకులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఇలాంటి పునరుద్ధం కావద్దు. ఎవరైనా సహజంగా గెలుపుకోవడం సహజం. మీరు తిరిగితే తిరగండి. మహేందర్ రెడ్డి గారు మీరు ఎందుకు తిరుగుతున్నారు, ఏ రకంగా తిరుగుతున్నారు? మీరు ఓడిపోయి నాలుగైదు సార్లు చేదరుచుకుంటే మీరు ఓడిపోయి ఉన్నారు. తిరగండి, కానీ ఇంకో అవమాన పరిస్థితి తిరగద్దని మీరు హెచ్చరిస్తూ ఉన్నాం. మిమ్మల్ని చూసుకొని ఇక్కడ సిరిసిల్ల జిల్లాలో మీ నాయకులు అక్రమాలకు అద్దు అదుపు లేకుండా పోయింది. రేషన్ జా రేషన్ షాప్ నుంచి మొదలుకుంటే ఇందిరమ్మ ఇళ్ళ వరకు కూడా ఇష్టమైన నిధులు వసూలు చేస్తున్నారు. దాని మీద మీరు మాట్లాడరు. ఇక్కడ మీరు కొంతమంది నిన్న తంగలపల్లిలో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. కేటీఆర్ గారు ఎక్కడ ఉన్నారు, కేటీఆర్ గారు ఎక్కడ కనబడతలేరా, ఫోన్లు లేవా, మీకు వాట్సాప్ చూస్తలేరా? మన మండపల్లిలో కొన్ని నిరుపేద కుటుంబం అక్కడ సౌదీలో యాక్సిడెంట్ యాక్సిడెంట్ చనిపోయి ఎనిమిది మంది చనిపోతే ఒక్కతను బతుకుంటే ఒక మెసేజ్ పెడితే పిలిపించుకొని అతి సొంత ఖర్చుతోటి వైద్యం అందించిన ఘనత మా కేటీఆర్ గారు. ఎక్కడ ఆపదుంటే అక్కడ మా నాయకుడు ఉంటాడు, వాళ్ళతో ఉన్నాడు. కానీ మీకు కావాలనే మీరు అధికారులు ఇక్కడ మహేందర్ రెడ్డి గారు కేటీఆర్ని ఇబ్బంది పెట్టాలి, రాష్ట్రంలో ఒక కీలకంగా ఉన్న నాయకుడు కాబట్టి, ఒక ఇమేజ్ ఉన్న నాయకుడు కాబట్టి ఇతను దింపితే మేము మా పరువు ఎక్కడ పోతాయని సాటు సాటుకు మీరు అధికార ప్రోగ్రాం చేపడతా ఉన్నారు. కాబట్టి హెచ్చరిస్తా ఉన్న అధికారులు కూడా మహేందర్ రెడ్డి గారు కూడా కేటీఆర్ గారు బొమ్మ లేకుండా మీరు ప్రోగ్రాం చేస్తే మీ దే దాడికైనా సిద్ధంగా ఉంటామని హెచ్చరిస్తా ఉన్నాం.